ఈ నెల ఏడవ తేదీ ఒంగోలు నగరంలో జరుగు ఏపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవన్ సారధ్యం యాత్రను జయప్రదం చేయాలని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఏలూరి రామచంద్రారెడ్డి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు చేస్తున్నటువంటి సారధ్యం యాత్ర రేపు అనగా ఏడవ తారీఖు ప్రకాశం జిల్లాలో జరుగుతుంది. వారి యొక్క ఈ యాత్ర ఉద్దేశం, ఇది యాత్ర కేవలం యాత్ర మాత్రమే కాదు, ఒక చైతన్యం నింపేటువంటి, స్ఫూర్తి నింపేటువంటి ఒక యాత్ర. దీని ద్వారా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పదాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఒక నాలుగు అడుగులు ముందుకేసే ప్రయత్నం జరిగేటువంటి యాత్ర. రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల గురించి నాలుగు అడుగులు ముందుకేసినటువంటి యాత్ర. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లోని డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క చేస్తున్నటువంటి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లడం. ఇటీవల జరిగినటువంటి పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధంలో భారతీయులంతా ఒక సమైక్య స్ఫూర్తితో ఉన్నారు. అలానే అందరిలో ముఖ్యంగా యువతలో జాతీయ భావాన్ని నింపేటువంటి యాత్ర, మహిళల కోసం కేంద్రంలో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు, వారి అభివృద్ధి కోసం మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి మహిళా మతలులకు కొంత వారికి చేరుకునేటువంటి యాత్ర, రైతులకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సబ్సిడీలు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి సహకారం కావచ్చు, అవి తెలియజేసినటువంటి యాత్ర, పారిశ్రామిక రంగాన్ని అలానే ప్రపంచంలోనే భారతదేశాన్ని ఎంత శక్తివంతంగా తయారు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రతి పౌరుడికి చేరవేయడము, వారి ద్వారా వారు యొక్క అభివృద్ధిని తెలియజేసుకుని ఇంకా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందజేసి వారి ద్వారా మరింత అభివృద్ధి చేసుకునే చేస్తున్నటువంటి యాత్ర. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే. ఈ యాత్రలో బీజేపీ శ్రేణులు, మేధావులు, విద్యావంతులు, రైతులు, మహిళలు అందరూ పాల్గొని ఈ యాత్రను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. రేపు ఒంగోలు నగరంలో ఒక ఛాయ్ పే చర్చ ఉంటుంది, మేధావులతో సమావేశం ఉంటుంది. అలానే స్వర్గీయ ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారి యొక్క విగ్రహానికి స్మరించుకోవడం జరుగుతుంది. అలానే ర్యాలీ, కార్యకర్తలను ఉద్దేశించి వారి యొక్క ప్రసంగం ఉంటుంది. మాధవ్ గారి ప్రసంగం, యాత్ర ఈ యొక్క ఉద్దేశం ఇన్ని రకాలుగా వెనుకబడ్డ ప్రకాశం జిల్లాను అభివృద్ధి చేయడం కోసం, అభివృద్ధికి సంబంధించినటువంటి బాటలు చేయడం కోసం మన జిల్లాకు వస్తున్నటువంటి ఈ మాధవ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, స్వాగతం సుస్వాగతం చేస్తున్నాం. ఈ యాత్రను జయప్రదం చేయవలసిందిగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. భారత్ మాతాకి జై.